మెగాస్టార్ చిరంజీవి గారి చిన్న కూతురు శ్రీజ 2007లో శిరీష్ భరద్వాజ్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. పెద్దలకు తెలియకుండా జరిగిన ఈ వివాహం అప్పట్లో సంచలనం రేపింది. అదనపు కట్నం కోసం శిరీష్ తనను మానసికంగా, శారీరకంగా వేధిస్తున్నాడని 2012లో శ్రీజ పోలీసులకు ఫిర్యాదు చేసింది. అనంతరం వీరి మధ్య విభేదాలు పెరగడంతో 2014లో విడాకులు తీసుకున్నారు. అయితే శ్రీజ భరద్వాజ్తో విడిపోయే నాటికే వీరిద్దరికీ ఒక కుమార్తె పుట్టింది. శిరీష్ నుంచి విడిపోయిన తర్వాత శ్రీజ ప్రముఖ వ్యాపారవేత్త కళ్యాణ్ దేవ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. 2016లో బెంగళూరులో అంగరంగ వైభవంగా వీరి వివాహం జరిగింది. ఈ జంటకి కూడా ఓ కుమార్తె పుట్టింది. అయితే వీరు గతేడాది విడిపోయారు. అయితే శ్రీజతో విడిపోయిన తర్వాత 2019లో హైదరాబాద్కు చెందిన డాక్టర్ విహానాను శిరీష్ భరద్వాజ్ వివాహం చేసుకున్నారు. ప్రస్తుతం వారు చెన్నైలో ఉన్నట్లు సమాచారం. అయితే కొంతకాలంగా శిరీష్ భరద్వాజ్ అనారోగ్యంతో ఉన్నట్లు తెలుస్తుంది. ఆయన లంగ్స్ డ్యామేజ్ కావడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కొంత సమయం క్రితం మృతి చెందారు. 2017లో శిరీష్ భరద్వాజ్ బీజేపీలో చేరారు. అయితే ఈ ఎన్నికల సమయంలో పార్టీ ప్రచార కార్యక్రమాల్లో కూడా ఆయన ఎక్కడా కనిపించలేదు. ఈ విషయం తెలుసుకున్న నెటిజన్ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కామెంట్లు చేస్తున్నారు.